చెప్పాగా చెప్పాగా సైగ చేశాక మళ్ళా మళ్ళా వస్తున్నాను వస్తున్నాను.
Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Arrest చేయాలి వెంటనే, అరెస్ట్ చేయాలి వెంటనే, అరెస్ట్ చేయాలి వెంటనే. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ
గారి నాయకత్వం, కృష్ణారెడ్డి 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 గారి
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం. Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
గారి నాయకత్వం, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే. Down down Pratap Reddy, down down Pratap Reddy. Krishna Reddy గారి నాయకత్వం. Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే. కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం. రెడ్డిని down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Krishna Reddy గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం. Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే. డౌన్ ప్రతాప్ రెడ్డి. కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
Pratap Reddy down down Pratap Reddy down down Pratap Reddy down down Pratap Reddy down down Pratap Reddy. నిందితుల్ని వెంటనే.
Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Arrest చేయాలి వెంటనే, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే, వెంటనే అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే.
ప్రతాప్ రెడ్డిని వెంటనే,
Down down Pratap Reddy, arrest చేయాలి వెంటనే ప్రతాప్ రెడ్డి, అరెస్ట్ చేయాలి వెంటనే ప్రతాప్ రెడ్డి. Down down Pratap Reddy, down down Pratap Reddy.
Down down Pratap Reddy.
Down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap Reddy వెంటనే, ప్రతాప్ రెడ్డి వెంటనే, ప్రతాప్ రెడ్డి వెంటనే, ప్రతాప్ రెడ్డి వెంటనే, ప్రతాప్ రెడ్డి వెంటనే. Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Krishna Reddy గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం. Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే. Down down Pratap Reddy, down down Pratap Reddy. Krishna Reddy గారి నాయకత్వం.
Party, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party.
Telugu Desam party వర్ధిల్లాలి. కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కృష్ణారెడ్డి గారి నాయకత్వం జిందాబాద్. తెలుగుదేశం పార్టీ.
Down down Pratap Reddy, down down Pratap Reddy.
Pratap రెడ్డిని వెంటనే, ప్రతాప్ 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 రెడ్డిని వెంటనే. డౌన్ డౌన్ ప్రతాప్ రెడ్డి. కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం. కృష్ణారెడ్డి గారి నాయకత్వం, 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 కృష్ణారెడ్డి గారి నాయకత్వం. Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Krishna Reddy గారి నాయకత్వం. Down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రతాప్ రెడ్డిని, ప్రతాప్ రెడ్డిని, ప్రతాప్ రెడ్డిని, ప్రతాప్ రెడ్డిని. Dagumati Venkata Krishna Reddy గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినప్పుడు కావలి నియోజకవర్గం ఏ విధంగా ఉండింది, రెండు వేల ఇరవై నాలుగులో కావలి డైనమిక్ లీడర్, అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి కాంక్షకుడు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలిచిన అతి కొద్ది కాలంలోనే, అతి తక్కువ సమయంలోనే ఈ కావలి నియోజకవర్గం ఏ విధంగా తయారైందో ఈరోజు కావలిలో ఉండేటటువంటి ప్రజా సంఘాలకు కావచ్చు, కుల సంఘాలకు కావచ్చు, రాజకీయ పార్టీలకు కావచ్చు, యావత్తు కావలి నియోజకవర్గంలో ఉండే ప్రజానికానికి ఈరోజు కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇదే సమస్య, అసలు సమస్య వచ్చిందే ఇక్కడ. పది సంవత్సరాలు నేను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనే నేను పది సంవత్సరాలు కావలి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఉండి సాధించలేని ప్రగతి, చేయలేని అభివృద్ధిని అతి తక్కువ కాలంలోనే గెలిచినటువంటి ఒక్క సంవత్సర కాలంలోనే రాష్ట్రం మొత్తం కావలి నియోజకవర్గం వైపు చూసే విధంగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభివృద్ధి చేయటం ఎలా సాధ్యమైంది అనే ఆలోచనే ఆయనకి నిద్ర లేకుండా చేసింది. ఈరోజు నీకు పుట్టినటువంటి ఆ దుర్బుద్ధే ఈరోజు డ్రోన్ కెమెరాలు కావచ్చు, మారణాయుధాలు కావచ్చు, నీ కిరాయి గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, డైరెక్ట్గా అక్కడికి పోయి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీరు చేసినటువంటి పని కృష్ణారెడ్డి గారిని అంతమొందించాలనే ఆలోచన చేయటం అనేది ఈరోజు నీ నాయకత్వానికి అంతం చేసేటటువంటి ఒక ఆలోచన అయింది తప్ప వేరే ఉద్దేశం కాదు. నిజంగా నువ్వు అవినీతిని అడ్డుకోవాలంటే డ్రోన్ కెమెరాకి లిమిట్ అనేది లేదు. కావల్లో ఉండి కూడా డ్రోన్ కెమెరాను వదలొచ్చు. నువ్వు దగ్గరికి పంపించావంటే ఆల్రెడీ పగడబందీగా నువ్వు ప్లాన్ చేసుకున్నావనే అర్థం. దీనితో నీ రాజకీయ పతనం స్టార్ట్ అయింది, నీ నాయకత్వ పటిమ పతనం స్టార్ట్ అయింది. రానున్న రోజుల్లో నీకు ఏ పార్టీ కూడా టికెట్ ఇచ్చే అవకాశం లేదు, నువ్వు గెలిచే అవకాశం లేదని చెప్పి ఈరోజు యావత్ ముఖంగా ప్రజాముఖంగా మీకు తెలియజేసుకుంటాం.
మిత్రులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నా పూర్వ ధన్యవాదాలు. ఈ పది ముసునూరు పదిహేను వార్డు ఈరోజు ఈ మీడియా పెట్టారు అంటే సారు అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఊర్లో.
ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారిపై హత్యా ప్రయత్నం ఇలా చేయటం మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని మేము సహించేది లేదు. అతన్ని అరెస్ట్ చేసిన దాకా మేము వదిలిపెట్టాం. కాబట్టి అతన్ని అరెస్ట్ చేసిన దాకా మేము వదిలిపెట్టే పనే లేదు.
మొన్న జరిగినటువంటి దుస్సంఘటనగా భావించి ప్రతాపరెడ్డి గారిని అరెస్ట్ చేసే వరకు ఈ నిరసన కొనసాగుతుందని అందరికీ తెలియపరుస్తుంది.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన సంఘటన మా ఎమ్మెల్యే గారి మీద చేసిన దురంగుతం, దారుణం, ఇది మేము సహించలేకపోతున్నాము. దీనికి నిరసనగా ఎప్పుడు ఇది చేస్తూనే ఉంటాము. ప్రతాప్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే వరకు మేము నిరసన తెలియజేస్తూనే ఉంటాము. అప్పటి వరకు మాత్రం మేము వదలము, అతన్ని మేము ఒప్పుకోము. Thank you.
గెలిచినటువంటి మా కావ్య కృష్ణారెడ్డి మీద కావ్య కృష్ణారెడ్డి మీద గారు అన్నారో మీద ఉన్నటువంటి కోరిని డ్రోన్ పెట్టి విచారణ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చినది? మొదటిది. అదే పరిస్థితి మన రామిరెడ్డి గారు ప్రాపర్టీ విషయం మీద ఎంక్వైరీ చేసినట్లయితే, చేయలేకలా చేసినట్లు పరిస్థితులు వచ్చినట్లయితే ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారి పరిస్థితి ఏమిటి? ఈ పరిణామాలు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ధర్నాలు, రాస్తారోకలు కంటిన్యూ అంటే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద అరెస్ట్ చేసేంత వరకు ఇలాంటివి కంటిన్యూ చేస్తూనే ఉంటాం. ఈ విషయాన్ని కొంచెం పరిశీలించి పోలీస్ శాఖ వారు దీన్ని పరిశీలించి ఇద్దరు చిక్కినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా మిగిలిన ఇద్దరున్నారో ముగ్గురున్నారో వాళ్ళను కూడా అరెస్ట్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూనే ఉంటాం. ఇందు మూలంగా మేము మాట్లాడడం జరుగుతుంది.
నుంచి క్వారీల దగ్గర విక్కీ నిర్వహించి డ్రోన్ కెమెరాల తోట ఆయన కదలికలను గమనిస్తే ఆయన పైన హత్యాయత్నం చేసేందుకు ఆయన్ని కడతేరిస్తే ఇక్కడ మనం ప్రశాంతంగా ఉండొచ్చు, ఈ అభివృద్ధులన్నీ ఆగిపోతాయి కాబట్టి ఎవరు కూడా సుఖశాంతులు లేకుండా ఉంటారని చెప్పి ఒక ఆలోచనతోటి ఆయన మీద డ్రోన్ కెమెరాలు పెట్టి ఆ రోజు చేయడం జరిగింది. అవి ప్రత్యక్షంగా పోలీస్ అధికారులు ఇద్దరిని పట్టుకోవడం, వాళ్ళిద్దరు కూడా స్వయంగా పోలీసులకి సమాచారం చెప్పడం కూడా జరిగింది. ఇట్లా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మమ్మల్ని పంపించారు, డ్రోన్ కెమెరాలతోటి ఆ యొక్క విజువల్స్ తీయమన్నారు. ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళని కత్తులతో నరకమన్నారు, లేకపోతే కడతీర్చమన్నారు, ఏ ఎటువంటి దౌర్జన్యంగా చేసి మీరు అక్కడి నుంచి కడ పని చేసుకుని రమ్మన్నారని చెప్పి చెప్పడం. అదేవిధంగా మరొక ఇద్దరు ఎక్కడ రౌడీ చిత్తగా ఉన్నటువంటి వ్యక్తులు అక్కడి నుంచి పరారు కావడం, వాళ్ళని అదుపులోకి తీసుకునే ప్రయత్నంలో పోలీసు వారు కూడా ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమాలన్నింటికీ నిరసనగా ఈ రోజున రెండవ క్లస్టర్కి సంబంధించి ముసునూరు ప్రాంతంలో ఈ హైవేని దిగ్బంధం చేసి ఇక్కడ అంతా కూడా నిరసన కార్యక్రమం. మరి ఇక్కడ వందలాది మందిగా ఈ ఎనిమిది వార్డులకు సంబంధించి నాయకులు కానీ, అభిమానులు కానీ, మహిళమ్మ తల్లులు కానీ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక మూడు రోజుల నుంచి కావల్లో నిరసన కార్యక్రమాలతోటి దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అతి గతి లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, నోచుకోలేనటువంటి కార్యక్రమాల మీద ఈరోజు మనం అన్నమకుంట చూస్తున్నాం. నలభై సంవత్సరాల నుంచి దానికి అతి గతి లేదు, ఈరోజు దాన్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తుమ్మలపేట రోడ్డు పది సంవత్సరాలు దాన్ని ఏ విధంగా ఉండిందో ఐదు సంవత్సరాలు నరకయాతన పడ్డారు ఆ తుమ్మలపేట రోడ్డుకి. మరి అదేవిధంగా మరి మధురపాటి నుంచి ముసునూరు వరకు కూడా సిక్స్ లైన్స్ రోడ్డుని చేస్తూ కళ్ళకి గంతలు కట్టడగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు ఇంకా ఎన్నో మరి బీపీసీఎల్ కంపెనీ అని చెప్పినని ఇంకా ఎన్నో కంపెనీలు రేపటి తరం వారికి ఉద్యోగాలు, మరి భావి తరాల వారి భవిష్యత్తు కోసం, వాళ్ళ భవిత కోసం ఆరాటపడుతున్నటువంటి నాయకుడి మీద ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది ఇది చాలా అభద్రతా భావంతో ఈ కార్యక్రమాలు చేయడం ప్రతి ఒక్కరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. కంపల్సరీగా ఇటువంటి కార్యక్రమాల మీద ఎవరైతే చేశారో, ఎవరైతే పూనుకున్నారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయాలి. ఎందుకు మరొకసారి ఇటువంటి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం కావాలి అంటేనే ఆ వీర బ్రహ్మణ చెప్పినట్టు కనకపట్నం చేసే యొక్క పద్ధతిలో ప్రగతి పథంలో ఈ కావలి నియోజకవర్గాన్ని, పట్టణాన్ని తీసుకొని పోయే ప్రయత్నంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఇటువంటి వారి మీద తక్షణం చర్యలు తీసుకుని వారిని అందరినీ కూడా అరెస్ట్ చేసి మరి ఈ యొక్క ముందు ముందు జరగకుండా చేయాలని చెప్పి ఈ యొక్క మేమందరం కూడా కావలి తెలుగుదేశం పార్టీ తరఫున, ఈ రెండో క్లస్టర్ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దగ్గర జరిగిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే. కృష్ణారెడ్డి గారి మీద మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి దాడి చేయించడం అందరూ చూసి ఉంటారు. అభివృద్ధి చేస్తున్న కృష్ణారెడ్డి మీద ఈ విధంగా చేయటం ఎంతవరకు సబబం? ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేసే అంతవరకు మేము ఈ ధర్నాలు కొనసాగిస్తూ ఉంటాం. అంతే.